సార్ మీ వీడియో ఆఫ్ అయింది నరేంద్ర గారు.
మీకు ప్యానల్ ఉన్న సభ్యులకి లేదండి, లేదు
ఓకే, మాట్లాడండి మాట్లాడండి.
ప్యానల్ ఉన్న సభ్యులకి, మా అన్నగారు శ్రీనివాస్ గారికి, బొలిశెట్టి శ్రీనివాస్ గారికి అందరికీ కూడా నమస్కారం. అసలు నాకు ఈ డిబేట్ ఎందుకు పెట్టారా అని చెప్పని ఆశ్చర్యం వేస్తుందండి. ఎందుకంటే ముగ్గురు వాగ్దాటి కలిగినటువంటి వాళ్ళు, సీనియర్లు అందరూ కూడా అసలు ఏమీ జరగలేదు అన్నప్పుడు మనం ఎందుకు డిబేట్ పెట్టాం?
అయ్యో,
మీకు జ్యోత్స్న గారు ఏం చెప్తున్నారు? అక్కడ ఏం జరగలేదు కదా వర్మ గారు, మీరు నవ్వు ఆపుకుంటున్నారు ఏంటి అని అంటున్నారు. ఏమీ తీయకపోతే, మీడియా పరంగా ఏమీ ఎదురుకుండా రాకపోతే, రానివ్వకుండా చేస్తే ఏమీ జరగలేదని చెప్పు. అండ్ జ్యోత్స్న గారు చెప్తున్నారు, చదువుని కొనుక్కుంటే ఇలానే ఉంటది, చదువుకుంటే సంస్కారవంతులుగా ఉంటారండి. జ్యోత్స్న గారికి చాలా విషయాలు తెలియదేమో, నేను చెప్తానండి. చదువుతో సంస్కారం ఎప్పుడూ రాదండి. ఎందుకంటే చాలా స్పష్టంగా నేను చెప్పగలను, మ్యాక్సిమం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులందరూ, మా తల్లిదండ్రులు కూడా ఎవరైనా కానీ చదువుతోనే సంస్కారం రాలేదు. సంస్కారం సపరేట్, చదువుతో కొంతవరకు సంస్కారం అనేది నేర్చుకునే అవకాశం ఉంటుంది కానీ రాదండి. సంస్కారం సపరేట్, చదువు సపరేట్. ఇప్పుడు సంస్కారం గురించి మీరు మాట్లాడుతున్నారు. చదువుకున్నటువంటి చంద్రబాబు నాయుడికి సంస్కార పరంగా ఆయన మాట్లాడారా? లోకేష్ గారు చదువును కొన్నారా లేకపోతే చదువుకున్నారా? మరి అలాంటి చదువుకున్నారనుకున్నటువంటి లోకేష్ గారు మొన్న ఎలక్షన్స్ లో యువగళం పాదయాత్రలో వాడిన పదాలేంటి? చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల పాటు సీఎంగా చేసినటువంటి ఆయన వాడిన పదాలేంటి? మీరు మర్చిపోయారా? రికార్డు ఓన్లీ మీరు పాతది ఎలిమినేట్ చేసేసారు, right? You are only talking after whatever is happening after 2019. Previous గా ఎవరు ఏం మాట్లాడినవన్నీ కూడా మీరు ఎలిమినేట్ చేసేస్తున్నారు. పోనీ అదే 2019 నుంచి 24 మధ్యలో జరిగినటువంటి పాయింట్స్ అన్ని మాట్లాడుతున్నారు. ఇదే పాదయాత్ర చేస్తున్నటువంటి లోకేష్ గారు ఒక్కొక్కడి సంగతి చెప్తాం, ఒక్కొక్కడంతు చూస్తాం అంటే అదేంటిది? అది అవి మంచి పదాలండి. It is a very very educated people is speaking a very precise statements. Are you talking about that? And ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్తానండి. మీరు ఇందాక చదువు సంస్కారం గురించే చెప్పారు. మరి అదే చదువు లేనటువంటి పవన్ కళ్యాణ్ గారికి సంస్కారం లేదా? ఇప్పుడు మీరు చెప్పిన మాట ప్రకారంగా జ్యోత్స్న గారు మీకు సూటి ప్రశ్న.
చదువు లేదని ఎవరు చెప్పారు నరేంద్ర గారు? చదువు లేదని మీరు ఎలా డిక్లేర్ చేస్తారు? చదువు లేదని మీరు ఎలా డిక్లేర్ చేస్తారు?
అలా కాదు వినండి, నేను డిక్లేర్ చేయలా, అన్న బొలిశెట్టి సత్య గారు, నేను డిక్లేర్ చేయలే.
అంటే ఆయన చదువుకోలేదని మీకు చెప్పారా ఎప్పుడైనా? కాదండి, నరేంద్ర గారు, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడకండి, అర్హత మీకు లేదు అసలు.
అరే వినండి బొలిశెట్టి సత్య గారు, ఒక్క నిమిషం అన్నగారు మీరు వినండి.
పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మాట్లాడే అర్హత మీ పార్టీకి లేదు. మీరు limit దాని గురించి
Okay okay
ఇది నేను డిక్లేర్ చేయలా, ఇది నేను అరే వినండి
నో. నేను యాక్సెప్ట్ చేయండి. నా తెలుగు సంస్కారం అంటే ఏంటో నా జీవితంలో సంస్కారం నేర్చుకున్నాను నేను నా వయసుతో పాటు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడతారు మీరు?
వినండి వినండి, మీరు సత్య గారు ఒక్కసారి వినండి, సత్యనారాయణ గారు ఒక్కసారి వినండి.
సత్య గారు కాదండి, శ్రీనివాస్ గారు.
ఇది నేను అనలా,
ఆయన శ్రీనివాస్ గారండి.
సారీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఒక్కసారి వినండి, ఇది నేను అనలా. మీ కూటమి సభ్యురాలుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి జ్యోత్స్న గారు, మీరు ఇందాక జాయిన్ అవ్వలేదు పాపం. ఆ జాయిన్ అవ్వనటువంటి సమయంలో వాడిన పదాలు ఎక్కడా కూడా మేము ముందు నోరు జారము, నోరు
ఇప్పుడు మీరే
వర్మ గారు,
జారినా పదాలు జారినా ఇది జరిగినా ఆవిడ
కదా
క్లారిఫికేషన్
మాట్లాడిన పదాల్లో నేను అడిగింది ఏంటంటే
ఇప్పుడు
అంటే ఒక నిమిషం.
పవన్ కళ్యాణ్ గారికి సంస్కారం ఉందనేది.
నరేంద్ర గారు, ఈ కొడాలి నాని గారిని బోలే యొక్క మాటలన్నీ మీరు విన్న
వినండి వినండి సార్, పార్థసారథి
ఏం
ఇలా మాట కరెక్ట్ కాదని నా
గారు
మాట్లాడతారు, ఏం అర్థం
భావన.
వినండి, వాళ్ళకి చదువు వినండి, వాళ్ళకి చదువు లేదు.
అవ్వకుండా ఇంకా డిబేట్ లో నరేంద్ర గారు వాదిస్తున్నారంటే వెరీ బ్యాడ్.
మీరు అన్నట్టుగా చదువు ఉన్నటువంటి వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు.
చదువుకొని మీరు అన్నారు కదా, మీ జ్ఞానం ఉంది పని మేము వదిలేండి.
ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారి
జోసన్ గారు ప్లీజ్
ఓకే ఓకే
గురించి
ప్లీజ్ ప్లీజ్ వదిలేండి నరేంద్ర
ఓకే, లేదు, ఒక నిమిషం ఇస్తారు, ఆయన మాట్లాడినవన్నీ నేను
గారి గురించి
గారు.
ఇస్తాను, నోట్ చేసుకోండి.
నేను ఒక పాయింట్ చెప్తున్నా. బొలిశెట్టి